Welcome to Aadhan, నేను హరిత. ఉమెన్స్ డే సందర్భంగా ఇవాళ డైమండ్స్ లాంచ్ చేశారు సుచిత్రలో, సుచిత్ర ముకుంద స్టోర్లో. అయితే చూసారు కదా ఇక్కడ ఎంత మంది లేడీస్ ఉన్నారో, ఎంత హ్యాపీగా నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి డిసైడ్ అయిపోతున్నారు. డైమండ్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇక్కడ రన్ అవుతూ ఉంది. అందుకని ఇక్కడ చూసారా ఎంత కోలాహలంగా ఉందో. అసలు చూసేద్దాం రండి, అసలు ఇంకా లోపల వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
ముకుంద జ్యువెలర్స్ తరపున మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఏదో ముకుంద జ్యువెలర్స్ ప్రమోషన్ ఈవెంట్ అని అస్సలు అనుకోద్దండి. Just to celebrate women. మనం అందరే బ్యాక్ బోన్, మనం ఉంటేనే ఇల్లు ఉంటుంది. సో బయట చేసినా చేయకపోయినా మనమే డ్రైవింగ్ ఫోర్స్ దేనికైనా. సో మా షాప్లో పనిచేసే అందరు లేడీస్కి, బయట బయట పని చేసినా చేయకపోయినా ప్రతి హౌస్ వైఫ్కి ఇవాళ డెడికేట్ చేయాలి మనం. అంటే ఇ- ఇలాంటివి అన్సంగ్ హీరోస్ ఎక్కడ మనకు అప్రిషియేషన్ రాదు. సో డెఫినెట్లీ ఒక రోజు మనకు అప్రిషియేషన్ ఉండాలి, ఒక మదర్గా, ఒక వైఫ్గా, ఒక ఎవ్రీథింగ్ మనసులో ఉన్న బయటికి చెప్పారు ఎగ్జాక్ట్లీ. సో మనం మనం మనకు మనల్ని ఒకరు మెచ్చుకోవాలని, మనల్ని ఒకరు పైకి తేవాలని ఎప్పుడు చూడొద్దు. మనం మనమే మనకు స్ట్రెంగ్త్. సో ఎంతో మంది ఇన్స్పిరేషన్ బయట ఉన్న వాళ్ళు ఉండొచ్చు, బట్ ప్రతి ఇంట్లో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు. సో ప్రతి పిల్లలకు కూడా వాళ్ళ మదర్ని రెస్పెక్ట్ చేయాలి, సో వాళ్ళ సిస్టర్ని రెస్పెక్ట్ చేయాలి. వీళ్ళే వీళ్ళు లేకపోతే సృష్టి లేదు. కాబట్టి definitely today from Mukunda Jewellers it's an ode to every woman out there and thank you so much మా జస్ట్ ఇన్విటేషన్ తీసుకొని వచ్చినందుకు.
ముకుంద జ్యువెల్స్ కస్టమర్స్కి, ఇప్పటి వరకు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి, కస్టమర్స్ అవుతున్న వాళ్ళకి, అవ్వబోయే వాళ్ళకి, మరి ఆడవాళ్ళు కస్టమర్స్ అవ్వాలంటే మగవాళ్లే కదా సపోర్ట్ చేయాలి. సో అటువంటి సపోర్ట్ ఇస్తున్న మగవారి మగవారందరికీ ధన్యవాదాలు చెప్తూ ఆడవాళ్ళందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు ముకుంద జ్యువెల్స్ బర్త్డే అండి. బర్త్డే అంటే ఇదిగో డైమండ్ సెక్షన్ ఓపెన్ అయింది. మరి బర్త్డేనే కదా డైమండ్ సెక్షన్కి. బర్త్డే రోజున చాలా అద్భుతంగా షాపింగ్ చేశారు అక్షర గారు. చాలా మంచి జ్యువెలరీ తీసుకున్నారు. Thank you so much. Thank you మీకు చెప్పాలి, because first customer అయ్యారు. Thanks మీ హస్బెండ్కి చెప్పాలి, మిమ్మల్ని ఫస్ట్ కస్టమర్ చేశారు. సో ఉమెన్స్ డే రోజు షాపింగ్ చేయించారు. సూపర్ అండి, super. Actually Mukunda jewels six branches ఉన్నాయండి. చూసారు కదా, కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట, సోమాజిగూడ, హన్మకొండ. మనం సుచిత్రాలో ఉన్నాం. ఈరోజు నన్ను డైమండ్ సెక్షన్ రిబ్బన్ కటింగ్కి ఆహ్వానించారు. Thank you very much, thank you so much. ఇంకా సక్సెస్ఫుల్గా నడవాలని. ముకుంద ముకుంద అనగానే శ్రీకృష్ణుడు కదా, వాళ్ళ అమ్మకంట కృష్ణుడిని డెకరేట్ చేయడం చాలా ఇష్టం అంట, నగలన్నీ పెట్టి. అందుకే ముకుందా జ్యువెల్స్లో we get all kind of jewels.
Happy Women's Day to everyone from my side. Mukunda Jewellers Suchitra బ్రాంచ్లో ఓపెన్ అయ్యగానే ఎక్సైట్మెంట్తో వచ్చేసాను, ఆఫర్స్ ఉన్నాయి అని తె- తెలియగానే. సో రాగానే ఫస్ట్ చూసిన పీస్కి టెంప్ట్ అయిపోయి అక్కడే తీసేసుకున్నాను. Like the collection is really really good and budget ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి చాలా.
ఎలా అనిపిస్తుంది ముకుంద జ్యువెలర్స్కి వచ్చారు కదా ఈరోజు? సో ఇక్కడ ఈ డైమండ్ లాంచ్ డైమండ్స్ లాంచ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తుంటాం, చాలా బాగుంది. ఇంతకుముందు సోమాజిగూడలో వెళ్దాం వెళ్దామని మాకు చాలా డిలే అయింది. కాకపోతే మాకు నియర్ బై ఇప్పుడు అల్వాల్ టు ఇక్కడ ఇక్కడ నియర్ బై కాబట్టి వచ్చాము. లాస్ట్ వన్ వీక్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ పర్చేస్ చేసాము ఇక్కడ మేము.
వావ్,
ఇయర్ రింగ్స్ ఇక్కడే.
చాలా బాగున్నాయి.
Thank you.
So
బాగుంది, వాళ్ళ రిసీవింగ్ బాగుంది, మనకు వేస్టేజ్ పర్సంటేజ్ కూడా చాలా బాగుంది.
ఓకే, డిజైన్స్ బాగున్నాయా?
బయటతో కంపేర్ చేయించుకుని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కాదు, మా మామయ్య వాళ్ళు హస్తినాపూర్లో ఉంటారు, వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ పర్చేస్ చేశారు. లాస్ట్ One week నుంచి వాళ్ళది నాది కలిపి ట్వెల్వ్ ల్యాక్స్ పర్చేస్ చేశారు.
ఓహో, okay. Wow,
బాగుంది, రిసీవింగ్ బాగుంది.
Happy Women's Day.
happy women's day మీకు కూడా.
Thank you అండి, thank you so much.
అసలు సెంటర్ ఆఫ్ Attraction గా ఉన్నారు, మొత్తం చాలా బ్యూటిఫుల్ గా రెడీ అయ్యి వచ్చారు. ఎలా అనిపిస్తుంది? అంటే ఇక్కడ మీ ఎంత జ్యువెలరీ పర్చేస్ చేశారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
Thank you అండి. యా, చేశానండి, హ్యాపీ అండి. ఫస్ట్ ఏదో అంటే ముకుంద స్టోర్స్కి ఫస్ట్ టైం యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉండే ఆఫర్స్ అవి ఇవి ఉన్నాయంటే జస్ట్ చూసి వెళ్దాం అనేసి వచ్చాను.
ఓకే, కొందామని రాలేదు, చూద్దామని వచ్చి.
బాగున్నాయి. ఇక ఫస్ట్ చూడాలి కదా, మనం అంత ఈజీగా ఇన్వెస్ట్ టకటక చేయొద్దు అనమాట, ఆలోచించి చేయాలి అనమాట.
అవును అవును.
And investing on gold and silver అంటే
So what makes you to invest?
Majorly discounts అండి అండ్ డిజైన్ అండి. యాక్చువల్గా మేము నవరత్న స్టోన్ ఇయర్ రింగ్స్ చూసాను మా మమ్మీ కోసం. చాలా స్టోర్స్ తిరిగాను కానీ నాకు డిజైన్స్ నచ్చలేదు. ఫైనల్గా ఇక్కడ ఒక స్టోర్ నచ్చింది, బాగుంది, తీసుకున్నాము.
Okay
మా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ మళ్ళీ మదర్కి తీసుకుంది, బాగుంది. Then after మళ్ళీ ఊరికే అట్లా టైం పాస్ కానీ మళ్ళీ వచ్చాను. వచ్చి ఊరుకోండి అనమాట. బాగానే సిల్వర్ అని గోల్డ్ అని బాగా తీసుకున్నాను. బాబు బాబు బర్త్డే వస్తుందని చెప్పి వాడికి కొంచెం డిఫరెంట్గా ఎక్స్పెక్ట్ చేశాడు అనమాట.
okay
ఈసారి నాకు సిల్వర్ రిలేటెడ్లో సమ్ డిఫరెంట్గా ఒక హాఫ్ కేజీ కావాలి నాకు అనేసి అన్నాడు.
oh
నా పేరు మీద ఉండాలి అనేసి అన్నాడు.
okay
చలో అనేసి తీసేసుకున్నానండి.
okay. So ఇక్కడ ఎలా రిసీవింగ్ అంతా?
రిసీవింగ్ is very good అండి, receiving is very good.
okay, And worthable అనిపించిందా?
And yeah items చూపించడం కానీ యా వర్త్ అండి, వర్త్.
మీరు మీరు ఇన్వెస్ట్ చేసిన దానికి వర్తబుల్ అనిపించిందా మీకు?
జనరల్గా నేను స్కీమ్స్కి వాటికి వెళ్ళను, ఫస్ట్ టైం స్కీమ్కి వెళ్ళాను నేను.
Oh great.
ఫస్ట్ టైం స్కీమ్కి వెళ్ళాను.
Okay, thank you ma'am, thank you.
happy అండి.
ఈ ఉమెన్స్ డే రోజు మిమ్మల్ని చూడడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు టీవీ సీరియల్స్లోనే చూస్తాం, డైరెక్ట్గా ముకుంద మీకే కాదు మాకు కూడా సర్ప్రైజ్ ఇచ్చింది. మీరు వస్తున్నారని మాకు కూడా అంత తెలియదు అనమాట.
చూడండి, అందరికీ సర్ప్రైజ్ ఇవాళ.
సర్ప్రైజ్ ఇచ్చింది. సో అవును, ఇక్కడికి రాగానే మిమ్మల్ని చూసాను, ఏ వావ్ మేడం ఇక్కడ ఉన్నారనిపించింది నాకు.
నాకైతే బిగ్గెస్ట్ సర్ప్రైజ్.
ఎప్పుడు సీరియల్స్ లో చూస్తుంటాం, డైరెక్ట్ గా మిమ్మల్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఉమెన్స్ డే రోజు మీతో సెలబ్రేట్ చేసుకోవడం, మీరు ఇందా కేక్ కట్ చేసి మాకు తినిపించడం చాలా హ్యాపీగా అనిపించింది ma'am.
Thank you, thank you so much.
Thank you, it is blessing.
ఎలా అనిపిస్తుంది మ్యామ్ ముకుంద మీకు? అంటే అపార్ట్ ఫ్రమ్ the promotion మీకు what you feel?
ఇదిగో ఇది ముకుంద.
వావ్, చాలా
బాగుంది కదా? రింగ్ సాలిటైర్ చూడండి, డైమండ్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా.
అవును,
ఇవి ఇవి వేసుకున్న తర్వాత నా అందం ఇంకా ఎన్హాన్స్ అయిందని నేను ఫీల్ అవుతున్నా,
ఆబ్వియస్లీ అసలు చాలా చాలా ఎలిగెంట్ గా ఉన్నారు.
రైట్?
ఇయర్ రింగ్స్ కావచ్చు అసలు.
నిజంగానే ఇవి నేను చూడగానే ఫస్ట్ అనిపించింది చాలా బరువు ఉంది, చెవులకు పెట్టుకుంటే బరువుగా ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది, నేను ఎక్కువసేపు వెయిట్ మొయ్యలేనేమో అనుకున్నాను, because diamonds కూడా కాబట్టి బరువు ఉంటుందని.
అవును, అవును
But it is so cute, so good, చాలా బాగున్నాయి తెలుసా. సమ్ టైమ్స్ ఏమవుతుంది తెలుసా, షూటింగ్స్ లో కూడా పెద్ద పెద్ద పెడతాం కదా, పెట్టినప్పుడు ఎప్పుడైతే ఈ నర్వ్ ఇలా లాగుతుందో ఇక్కడ నుంచి ఇదంతా పెయిన్ వస్తూ ఉంటుంది కదా
అవును, చాలా సందర్భాల్లో మనం ఫేస్ చేస్తాం ఈ problem.
కదా we will face that.
అవును
ఇవాళ నాకు ఇది ఇది పెట్టుకుంటున్నప్పుడే నాకు అనుకున్నాను, oh I'm going to get the pain today అనుకున్నాను. బట్ ఇప్పటికి ఆల్మోస్ట్ త్రీ త్రీ అవర్స్ అయిపోయింది నేను పెట్టి.
అవును,
I'm so comfortable. That means ఎంత అంటే కస్టమర్కి ఎలా ఉండాలి, ఆడవాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, ఇవన్నీ చూసి తయారు చేస్తున్నారు జ్యువెలరీ అని నాకు ఇప్పుడు అనిపించింది.
నిజంగా మ్యామ్ ప్రతి పాయింట్లో వీళ్ళు అంటే కస్టమర్స్ దగ్గర నుంచి వింటున్నాం కదా, ప్రతి పాయింట్లో వీళ్ళు మేజర్లీ కంఫర్ట్ అనేది చూస్తున్నారు.
So
అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ చూస్తున్నారు, comfort చూస్తున్నారు, ఎంత offers మనకు కావాల్సిందే ఆఫర్స్ కదా, అలాంటి ఆఫర్స్ కూడా చూస్తున్నారు.
budget and offers serious
ప్రతిదీ
ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని అంటే అసలు జ్యువెలరీలో ముందు అవుట్లెట్ అని అంటేనే, ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటేనే అది ఆఫ్ కింద లెక్క.
నార్మల్ విషయం కాదు. అవును
అక్కడే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కింద లెక్క, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటే టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ కింద లెక్క.
అవును. అసలు మీరు ఈ జనరేషన్కి ఇప్పుడు వాళ్ళకి ముకుంద సైడ్ నుంచి ఏం చెప్పాలనుకుంటారు?
Mukunda Jewellers నుంచి హ్యాపీ ఉమెన్స్ డే అండి. Thank you so much. So ఇవాళ ఉమెన్స్ డే సందర్భంగా ఆ, ముకుంద జ్యువెలర్స్లో డైమండ్ ఫ్లోర్ లాంచ్ చేశాము ఫోర్త్ ఫ్లోర్లో. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కస్టమర్స్తోని ఉమెన్తోని పిలిచి లాంచ్ చేయాలి అని ఒక ఆలోచన. సో ఏం లేదు, మా ముకుంద జ్యువెలర్స్ ఇవాళ స్ప్రెడ్ అయ్యింది, ఇంత పైకి వచ్చిందంటే డెఫినెట్లీ ప్రతి ఉమెన్ ఫోన్స్ చేసి ఒకరికొకరు చెప్పి మమ్మల్ని నమ్మి ఇంత దూరం వచ్చినందుకే మేము ఇవాళ ఇక్కడ ఉన్నాము. సో డెఫినెట్లీ వాళ్ళందరికీ ఒక ట్రిబ్యూట్ ఇవ్వాలి, వాళ్ళందరికీ ఒక గ్రాటిట్యూడ్ thanks చెప్పాలి అనుకొని మనము ఆ, ఇవాళ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ పెట్టాము. And at the same time gratitude sale నడుస్తుందండి ఎయిత్ నుంచి లెవెన్త్ మార్చ్ వరకు flat fifty percent offer on V A. So two to twelve percent అతి తక్కువ విఏ మీద flat fifty percent offer. So definitely మీరు అందరూ వచ్చి దీన్ని వినియోగించుకోవాలి. అండ్ ఒక ప్రతి ఉమెన్ మా ముకుంద జ్యువెలర్స్లో బిల్ చేసిన ప్రతి ఒక్క ఉమెన్కి thank you అండి. ఈ సందర్భంగా మా గ్రాటిట్యూడ్ చెప్పాలి. సో మీరు లేనిది మేము లేము. Thank you so much.
Thank you ma'am. So చూసారు కదండి వీళ్ళ కస్టమర్ రివ్యూస్ని. సో ముకుంద జ్యువెలర్స్లో ఎందుకు ఇంత అట్రాక్ట్ అవుతున్నారంటే ఎక్కడా లేని లైట్ వెయిట్ జ్యువెలరీలో ఇంత మంచి డిజైన్స్. మనకు కావాల్సింది ఏంటండి, at the end of the day మనకు కావాల్సింది ఏంటి, ఫైనల్గా తక్కువ అమౌంట్లో మంచి మంచి డిజైన్స్ కావాలి, ఎక్కువ ఆప్షన్స్ కావాలి మనకి. సో అలాంటి ఆప్షన్స్ అన్నీ ముకుందాలో ఉన్నాయి అండ్ వర్తబుల్ ప్రైస్కి. సో ఆ ప్రైజెస్ కూడా ఆ, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. మనం చూసినట్టయితే కనుక ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా తక్కువ వెయిట్లోనే ఎక్కువ మనం ఇక్కడ ఆ, కొనుక్కోవచ్చు అనమాట. సో ఇదే కదా మనకు కావాలి. ఈ ఫోర్ డేస్ కూడా ఉమెన్స్ డే సందర్భంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ రన్ అవుతుంది డైమండ్ జ్యువెలరీస్లో. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఎవరికైనా కొనుక్కునే ప్లాన్స్ ఉంటే ఇప్పుడే దీన్ని యూజ్ చేసుకొని మంచి జ్యువెలరీ కొనేసుకుందాం, వచ్చేయండి ఇక్కడ.